Jeremiah 32:40 వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. యిర్మీయా 32:40, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. దేవుడు మన హృదయంలో భయభక్తులు పుట్టించేది ఎందుకంటే ఆయన మనకు మేలు చేయటానికి. ఈ స్థలములకు వచ్చే ప్రతి బిడ్డ కూడాను బేస్ తగ్గించు బెన్నన, ఈ స్థలంలోకి వచ్చే ప్రతి బిడ్డ దేవుని ద్వారా మేలు పొందాలి అని. చాలామంది మేలు పొందకుండా వెళ్ళిపోతున్నారు. అనారోగ్యంతో ఉన్నవారు అనారోగ్యంతోనే, సమాధానం లేనివారు సమాధానం లేకుండానే, నెమ్మది లేనివారు నెమ్మది లేకుండానే, కుటుంబంలో గొడవలు ఏవో, భర్త మారలేదు, భార్య మారలేదు, ఎన్నో చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మేలు పొందుకోవటానికి. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ప్రభు అంటాడు, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు అని అంటాడు. ఈ వాక్యం కొంచెం పెద్దగా చేయను. నేను వారికి మేలు చేయకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. ప్రభువు చేసే నిబంధన అంటే ఆయన చేసే ప్రమాణము నిత్యమైంది. ఒక భార్య భర్త వారిద్దరూ ఒక నిబంధనకు కట్టుబడి ఉంటారు. వారు చనిపోయేంత వరకు ఆ నిబంధనను కాపాడుకుంటూ ఉంటారు. వారి మధ్యన ఎన్నో అరమరికలు వస్తాయి, వారి మధ్యన గొడవలు వస్తాయి, వారి మధ్యన మనస్పర్ధలు వస్తాయి. అయినా వాళ్ళిద్దరూ విడిపోరు. ఎందుకంటే వారు వారి కుటుంబీకుల మధ్యలో, వివాహానికి వచ్చిన బంధుమిత్రుల మధ్యలో వారు ఒక నిబంధన చేసుకున్నారు. ఆ నిబంధనను వారు మీరిపోరు, భార్య భర్తలు. ఆ రీతిగా దేవుడు అంటాడు, నేను మీతో నిత్యమైన నిబంధన చేస్తా ఉన్నాను. ఎందుకంటే వారు నన్ను విడువకుండునట్లు.
వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించేదను. భయభక్తులనేటివి మీరిక్కడికి వచ్చి పాడినంత మాత్రాన, చప్పట్లు కొట్టినంత మాత్రాన, మోకరించినంత మాత్రాన భయభక్తులు రాదు. ఆ వాక్యం అట్లే పెట్టిన ఆయన. బైబిల్ సెల్ పెద్ద అది పెద్దగా చేయమా. భయభక్తులు అంటాడు, నేను పుట్టించాలి. దేవుడు చెప్తున్న మాట, భయభక్తులు నేను పుట్టించాలి. దేవుడు మన హృదయంలో భయభక్తులు పుట్టించాలి. కానీ నా అంతటి నేను భయభక్తులు కలిగి జీవించాలంటే ఒక్క నాటికి కాదు. ఆ విధంగా నా అంతటి నేను భయభక్తులు కలిగి జీవిస్తే అది నటన అయిపోతుంది. ఎవరైనా మన పాస్టర్ గారు ముందున్నప్పుడు చాలా భక్తిగా నటిస్తాం. పాస్టర్ గారు లేకపోతే మన వేషం తీసి పక్కన పడేసి మామూలు జీవితాన్ని జీవిస్తాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడే నా హృదయంలో భయభక్తులు పుట్టించాలి. మనందరికీ హృదయం ఉంది. ఆ హృదయాన్ని దేవుడు ఎందుకు పెట్టాడంటే ఆయన యందు భయభక్తులు మనలో పుట్టించుటకు, మనలో పుట్టించటానికి. ఓ తల్లి తండ్రి వస్తారు, వాళ్ళు చెప్తారు, వీడెవడు అంటే నా కొడుకు, మాకు పుట్టిన బిడ్డ అని. ఆ తల్లి తండ్రి సంబంధం ద్వారా బిడ్డ పుట్టాడు. దేవునికి మనకు ఉన్న సంబంధాన్ని బట్టి దేవుడు మనకు భయభక్తులు పుట్టిస్తాడు. పుట్టడం అంటే దాని అర్థం భూమిలో వేయబడిన విత్తనం. కొన్ని కొన్ని విత్తనాలు కొంతకాలానికి మొలుస్తాయి, పుడతాయి. రాగి విత్తనాలు 3 రోజులకి, వరి 3 రోజులకి, వేరుశెనగ 8 రోజులకి, చెరుకు 11 రోజులకి పుడుతుంది. ఆ భూమిలో పడ్డ విత్తనం. దేవుని యందు భయభక్తులు మన హృదయంలో పుట్టాలంటే కృపగల దేవుడు చెప్తాడు, వారు నిత్యమైన నిబంధన వారితో నేను చేయించున్నాను. ఆయన నిబంధన మనతో చేస్తూ నేను మీకు మేలు చేస్తాను, నేను అన్యాయం చేసే దేవుడు కాదు, కీడు చేసే దేవుడు కాదు. నా దగ్గరకు వచ్చిన తరువాత మీరేదో నష్టపోయారు, కష్టపడ్డారు, నా రోగం బాగవలేదు, నా కుటుంబం బాగుపడలేదు అనే మాటలు మాట్లాడకండి. నేను మేలు చేసేవాణ్ణి.
నేను చేసే నిబంధన నిత్యమైనది. అయితే ఒక్కటి గమనించండి, మీ హృదయంలో భయభక్తులు నేనే పుట్టించాలి. ఎట్లా పుట్టిస్తారు ప్రభువా? ప్రతి మనిషి ఒక తల్లి తండ్రికి బిడ్డ పుట్టాలి. వారి సంబంధం ద్వారా భూమిలో ఒక విత్తనం మొలవాలి, మొక్క మొలవాలి. ఆ భూమిలో పడ్డ విత్తనం ద్వారా మరి నాలో భయభక్తులు ఎలాగ పుడతాయి అంటే దేవుని వాక్యం అనే విత్తనం నీ హృదయంలో పడితేనే. దేవుని వాక్యం అనే హృదయం, వాక్యమనే విత్తనం ఈ హృదయ క్షేత్రంలో పడితే కొద్ది రోజులకి దేవుని యందు భయభక్తులు ప్రారంభమవుతాయి. నేను 10 పాటలు వరుసగా పాడచ్చు, 20 ప్రసంగాలు చేయొచ్చు, 100 ఆన్లైన్ ప్రేయర్లలో నేను కలుసుకోవచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏదో చేయొచ్చు. నాకు భయభక్తులు లేవు. కారణం ఏమిటంటే ఈ హృదయ క్షేత్రంలో వాక్యమనే విత్తనం ఇంకా పడలేదు. అది పడితేనే ఆ కృపగల దేవుడు నేను మొలిపిస్తాను, నా యందు భయభక్తులు మొలిపిస్తానన్నాడు. నీ అంతట నువ్వు భయభక్తులు నేర్చుకుంటే నీవు మోసపోతావు, మీ పాస్టర్ గారిని మోసం చేస్తావు, మీ ఇంట్లో వాళ్ళని మోసం చేస్తావు. నీ అంతలో నువ్వు భయభక్తులు నేర్చుకోవద్దు. దేవుడు నీ అందు నీ హృదయంలో భయభక్తులు పుట్టించేటట్లుగా నువ్వు ప్రవర్తించు. ఆయన సన్నిధానంలో జాగ్రత్తగా భయభక్తులు కలిగి వాక్యం వినే విషయంలో ఎంత శ్రద్ధగా నువ్వు వింటావో అంత మంచిది. అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట చెప్పారు, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు అని చెప్పాడు. దేవుని వ్యవసాయం, మనుషుడు చేసే వ్యవసాయం వేరు. మనుషుడు వ్యవసాయం చేసినప్పుడు ఆ పొలాన్ని బాగా దున్నుతాడు, ఆ భూమిని మెత్తన చేస్తాడు. దేవుడు కూడా అంతే. దేవుని వ్యవసాయం మట్టి కాదు. దేవుడు వ్యవసాయం చేసేది హృదయంలో. ఆ మట్టిని దున్నేటప్పుడు కిందున్న మట్టి పైకి, పైనున్న మట్టి కిందికి మారుతూ ఉంటుంది. ఆ రీతిగా మన జీవితంలో కూడా ఈ హృదయ క్షేత్రంలో ఇదివరకు పైన ఉన్నవన్నీ కూడా కిందికి వెళ్ళిపోవాలి. మనలో పనికిరాని ప్రతి ఒక్కటి దున్నినప్పుడు మట్టి ఎలాగ కిందికి వెళ్ళిపోయి కొత్త మట్టి పైకి వస్తుందో, మనలో కూడా పాతవన్నీ పోయి క్రొత్తదనం రావాలి.
ఆ రీతిగా వచ్చినప్పుడే వాక్యం అనే విత్తనం మనలో పడి అది భయభక్తులుగా మారుతుంది, భయభక్తులుగా మారుతుంది. లేకపోతే మనదంతా నటన అయిపోతుంది. నటించేవారంటే దేవునికి ఇష్టం ఉండదు. ఒకవేళ మీ పాస్టర్ గారు ఎవరైనా కనిపిస్తే చేతులు కట్టుకొని ప్రైజ్ లార్డ్ గారు వంగచ్చు, దండాలు పెట్టచ్చు. అయితే లోపల విత్తనం లేదు కదా, అవి నిజమైన భయభక్తులు కాదు. దాన్ని బట్టి మీరు నష్టపోతారు, మీ కుటుంబం నష్టపోతుంది, మీ పిల్లలు నష్టపోతారు. ఎన్నో పర్యాయాలు మా పిల్లలు బాగుండాలి అనుకుంటారు. ఎందుకు వారు బాగులేకుండా చెడిపోయిన వారిగా తయారవుతారు? కారణం మీరే. మీలో నిజంగా దేవుడు భయభక్తులు పుట్టించలేదు కాబట్టి. దయచేసి ఓ మంచి దైవ సేవకుడు, గొప్ప దైవ సేవకుడు, దేశం కోరుకుంటున్న ఒక దైవ సేవకుడు ఉదయాన మనకు వాక్యం చెప్పాడు. ఇప్పుడు కూడా ప్రపంచమే కోరుకుంటున్న ఒక గొప్ప దైవ సేవకుడు మన మధ్యకు వచ్చాడు. దయచేసి జాగ్రత్తగా వాక్యం వినండి. ఎక్కువగా ఈ స్త్రీలు డోర్లు తెరవడం పోవడం, తెరవడం పోవడం, ఏమంటే మాకు వాష్రూమ్ అంటారు. అట్లా ఉండేవాళ్ళు ఆ పక్కన రూమ్ ఉంది, మీకు వినిపిస్తాయి, అక్కడ కూర్చొని వినండి. ఇక్కడ ఎవరు లేవకూడదు, తెరవకూడదు. దేవుని యొక్క సన్నిధిని మీరు పాడు చేయకూడదు. జాగ్రత్తగా వాక్యం వినాల. అమ్మా సుస్మి అడుగుసో, అమ్మ సలోమి అడుగుసో ఆ పిల్లల దగ్గర వాళ్ళని ఎత్తెత్తి వెనకాల పడేయి, అక్కడొకరిని ఇక్కడొకరిని పడేయి. దయచేసి ఈ విషయాన్ని గమనించాలి. ఈరోజు దైవ సేవకులు జర్మియా గారు మన మధ్యన ఉన్నారు. రాత్రి కూడిక ముగించుకొని తాను వెళ్ళిపోతారు, బెంగళూరు వెళ్ళిపోతారు. రేపు తునిలో ఒక మంచి కూడికలో తాను మాట్లాడనై ఉన్నారు. రేపు బెంగళూరు పట్టణం నుండి దైవ సేవకులు కేపీ రాజశేఖర్ గారు వస్తూ ఉన్నారు. దైవ సేవకులు కూడా మంచి దైవ సేవకులు. దేవుని అద్భుతమైన కృపను బట్టి మనల్ని ప్రేమించి దేవుడు ఒక మంచి దైవ సేవకుల్ని మన కోసం పంపించాడు. దయచేసి దయచేసి ఈ సమయాన్ని దుర్వినియోగం చేసుకోకండి. మీకు ఏవైనా పనులు ఉంటే ముందే చూసుకొని రావాలి. పిల్లలు దయచేసి మాట్లాడకూడదు.
ముందు కూర్చున్న బిడ్డలు వాళ్ళని కాస్త గమనించండి. ముఖ్యంగా ఈడిగిపల్లి పిల్లలు, ఈ మంజు కూతురుంది చూడు, అది చాలా ఘోరం. దయచేసి ఇవన్నీ కూడా పాటించండి. ఇక్కడ కూడా పిల్లలు ముందు కూర్చొని, వీడి పేరేమిరా, ఏం పేరు నీ పేరు? శశిరేఖనా? దానికంటే ఘోరంగా ఉండవు కదరా. రే ప్రతీక, నువ్వు కూడా ఏమిరా ఎల్లరే, మీ నాయన అంత సాత్వికుడు, నువ్వేంద్ర ఎంతతి. దయచేసి ఈ శశిరేఖ, వాడు నిజంగానే శశిరేఖ, జాగ్రత్తగా వాక్యం వినాల. శశిరేఖ, మళ్ళీ వాడు ఘటోద్గజుడు, వాడు వీడు ఉంటే నేనేమైపోతానంటే గద ఎత్తుకొని వచ్చి కుమ్మేస్తాను, ఏమీ ములాజు ఉండదు, నాలుగు తనేస్తాను. దేవుని సన్నిధి ఎంతో ఖర్చుతో కూడి కూడికలు ఏర్పాటు చేసినాం, లక్షలు ఖర్చు పెట్టి కూడికలు. దేవుని బిడ్డలు, మన ఇమ్మాన్యుయేల్ సహవాసానికి సంబంధించిన బిడ్డలు హైదరాబాద్ నుండి అందరూ వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి. అదిలే అల్లరి అల్లరి. దేవుని పిల్లలు బాగా గమనించాలి. నేను మరలా ఒకసారి చెప్తాను, ఇమ్మాన్యుయేల్ పరిచర్యలు హైదరాబాద్ తెలంగాణ ప్రాంతంలోను దేవుని కృపను బట్టి మదనపల్లి, పలమనేరు ప్రాంతాల్లోనూ దేవుని పరిచర్య జరుగుతూ ఉంది. వాస్తవానికి నన్ను అడిగితే ఆ యొక్క పరిచర్య వినయంతో, ప్రార్థనతో, కన్నీళ్లతో ప్రారంభించబడింది. మేము అభివృద్ధి కావటానికి గల కారణం ఒక సంస్థ కాదు, ఓ సంస్థ నాయకుడు కాదు, దేవుడే. దేవుడు మాకు నేర్పించిన వాక్యాన్ని బట్టి మేము అభివృద్ధి అవుతూ వస్తాం. కేవలం మా ఆధారం వాక్యమే. వాక్యంతోనే మేము అభివృద్ధి అవుతూ వస్తున్నాం. అందుకే ప్రతి వ్యక్తి కూడా వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి అనేది నా ఆలోచన, ఆశ కూడా. నేను కానీ, మా తమ్ముడు వేదనాయకం గారు కానీ, మా దైవజనులు జర్మియా గారు అయ్యగారు కానీ, మన జార్జ్ అన్న కానీ, రాజన్న, వీళ్ళందరూ, ఇస్రాయేల్ గారు, వీళ్ళంతా కూడా కేవలం ఆధారం వాక్యమే. ఆ వాక్యాన్ని చెప్పే ప్రజలు ఆ నిజమైన సత్యాన్ని విని వారు ఆశపడి దైవ సేవకుల్ని ఎంతో గౌరవించి దైవ సేవకుల్ని ప్రేమిస్తూ ఉన్నారు.
ఈ కూడికల మూలంగా నేను చెప్పాల్సింది, ఇందులో నేను, మా సంఘంలో ఉన్న నాయకులు కానీ నిరుత్తరులం, మేము ఒట్టివారం. ఏదైనా ఇక్కడ ఒక మంచి పని జరిగిందంటే అది దేవుడు చేసిన పని. ఇక్కడ ఎవరైనా మారారు అంటే దేవుడు చేసిన పని. అయితే ఇంత పెద్ద పరిచర్య చేయటానికి గల కారణం వాస్తవంగా మా చేతులు ఖాళీ. మేము డబ్బు కొరకు పని చేయలేదు. డబ్బు కొరకు పని చేసింటే మా అభిమానులు కూడా ఉంటారు అడిగితే ఇవ్వటానికి. అయితే డబ్బు కొరకు పని చేయలేదు, ప్రభువు కొరకు పని చేశాం. ఈ లైవ్లో చాలామంది మీరు చూస్తూ ఉన్నారు. మీరు చేసే ప్రార్థనలు, మీరు చేసే ఆర్థిక సహాయాలు, వాటి ద్వారానే ఈ పరిచర్యలన్నీ జరుగుతూ ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి ఆ ప్రార్థనల్ని బట్టి, మీరు చేస్తున్న ఆర్థిక సహాయాన్ని బట్టి మా ఇమ్మాన్యుయేలు సహవాసాల తరఫున హృదయపూర్వకంగా మా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తూ ఉన్నాం. దయచేసి ప్రార్థించండి. దయచేసి ప్రభు ప్రేరేపిస్తే ఆర్థిక సహాయం చేయండి. చిన్న పైసా కూడా వ్యర్థంగా ఇమ్మాన్యుయేలు సహవాసాల్లో ఖర్చు అయ్యే ప్రసక్తి లేదు. చిన్న పైసా కూడా చాలా జాగ్రత్తగా వాటిని మేము దేవుని పని కొరకే ఉపయోగిస్తూ ఉంటాం. ఇదివరకు సహాయం చేసిన బిడ్డలందరికీ, ఇక ముందు సహాయం చేసే బిడ్డల కొరకు అందరిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీ అందరి ప్రార్థనలు, మీ అందరి ఉపవాసాలు, మీ కన్నీరు ఈ ఇమ్మాన్యుయేలు పరిచర్యల్లో ఉన్నాయి. దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. రాజశేఖర్ దగ్గర, వేదనాయకం గారి దగ్గర, జర్మియా అయ్యగారి దగ్గర మీరు ఎదురు చూడాల్సిన పని లేదు. దేవుడు ఖచ్చితంగా దయచేస్తాడు. దేవుని పిల్లలు మీరు భయభక్తులు కలిగి ఈ కార్యాలన్నింటిలో ఇంతవరకు పాలు పొందిన మీరు ఇంకా ముందుకి పాలు పంపులు పొందుతూ అనేకుల్ని ఇందులో మీరు సహకారులుగా, సహాయకుల్నిగా, ప్రార్థించేవారినిగా చేర్పిస్తూ వస్తే ఎంతో ధన్యత మీకుంటుంది. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.